హాయ్ గైస్, ఈ రోజు నుంచి దేవీ navaratrulu మొదలయ్యాయి కదా. అయితే dasara అంటే ఏమిటి, ఈ పండుగని పది రోజుల పాటు ఎందుకు జరుపుకుంటారు, ఈ పండుగ యొక్క విశిష్టత ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. dasara అంటే చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను vijayadashami అని పిలుస్తారు. అశ్వాయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వాయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ navaratrulu మరియు పదవ రోజు vijayadashami కలిపి dasara అంటారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి అతన్ని ఓడించి విజయాన్ని పొందిన సందర్భంన పదవ రోజు ప్రజలంతా సంతోషంతో ఈ పండుగను జరుపుకున్నారు. అయితే ఈ అమ్మవారికి మహిషాసురమర్దిని అనే పేరు ఎందుకు వచ్చింది, మహిషాసురుని వధించడానికి గల కారణం ఏమిటి అనేది తెలుసుకుందాం. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలందరితో ఘోరమైన యుద్ధం చేసి వారందరినీ ఓడించి దేవతలకు రాజైన ఇంద్ర పదవిని చేపట్టాడు. అప్పుడు ఇంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకోగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజం కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజం ముఖముగా, విష్ణు తేజం బాహువులుగా, బ్రహ్మ తేజం పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలమును, ఇంద్రుడు వజ్రాయుధము, వరుణదేవుడు పాశము, హిమవంతుడు సింహమును వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలబడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, అశిలోముడు, భాస్కరుడు, బిడాలుడు మొదలగు వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడింది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. జగన్మాతతో తలపడిన అసురుడు అనేక రూపములను మార్చుకుంటూ మొదటిగా సింహరూపంతోనూ, తరువాత మానవ రూపంతోనూ, చివరగా మహిషి అంటే గేదె రూపంతోనూ భీకరంగా పోరాడి మహిషి రూపంలోనే దేవి చేతిలో హతుడయ్యాడు. ఈ విధంగా మహిషి రూపంలో ఉన్నప్పుడు అసురుణ్ణి సంహరించింది కనుక మహిషాసురమర్దిని అని పిలుస్తారు. ఇప్పుడు మహిషాసురుని జన్మరహస్యం తెలుసుకుందాం. దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు. వీరిద్దరూ పుట్టుకతోనే దానవులైన గుణంలో, ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి గణించారు. వీరిద్దరికీ ఉన్న ఒకే ఒక లోపం సంతానం లేకపోవటం. ఆ లోపం సరిదిద్దుకోవాలని వారిద్దరూ తపస్సు చేయాలని సంకల్పించారు. రంభుడు దానికి దగ్గరలో ఉన్న ఒక సాలవృక్షాన్ని ఎక్కి అకుంఠిత నిష్ఠతో అగ్నిదేవుని గూర్చి తపస్సు ప్రారంభించాడు. కాలంతో పాటు వారిరువురి తపస్సు కూడా వేగంగా సాగుతుంది. వారి తీవ్ర తపస్సుకి ఇంద్రుడు భయభ్రాంతులను గురిచేసింది. అంతే, ముసలి రూపం ధరించి కరంబుడి పాదాలను పట్టుకుని నీళ్ళలోకి లాగి సంహరించాడు.
అది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురయ్యాడు. ఇంద్రుని చంపేయాలనిపించింది. కానీ తపోదీక్షితుడు క్రోధాదిక్తుడు కారాదు అని ధర్మానికి కట్టుబడి శాంతిచిత్తుడై ఆలోచించి తన తలను ఖండించుకుని అగ్ని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకుని ఎడమ చేతితో తన జుట్టును పట్టుకుని కుడి చేతితో తన తలను ఖండించుకోబోయాడు. మరుక్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షం. రంభాసుర, ఏమిటి నీ నిరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ తమ్ముడు తిరిగి బ్రతికి వస్తాడనుకుంటున్నావా? ఈ ప్రయత్నం మానుకో అన్నాడు. హుతవాహన అసువులు బాసిన నా తమ్ముడు అమరుడు కాడని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్ర పదవిని ఆశించి మేము తపస్సు చేయలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముణ్ణి చంపి మా దానవజాతికి తీరని మహాపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వప్రాణి గణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకల లోకవందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుడు నాకు కావాలని వరంగా అనుగ్రహించు అని కోరుకుంటాడు రంభాసురుడు. రంభాసుర, నీ మనసు ఏ కామిని మీద కామవశీభూతమవుతుందో ఆమె గర్భాన నీకు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు అగ్నిదేవుడు. రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో యక్ష విహారభూమి అయిన ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక మహిషి అంటే గేది కామార్తియై విహరిస్తుంది. దాన్ని చూడగానే రంభుని మనస్సు చలించి దానితో సంగమించాడు. తత్ఫలితంగా ఆ మహిషి గర్భవతి అయ్యింది. రంభుడు సంతోషించి ఆ మహిషిని తన పాతాళ నగరానికి పట్టమహిషిని చేసి దాని రక్షణార్థం ఒక దున్నపోతుని కాపలా ఉంచాడు. ఒకరోజు ఆ దున్నపోతు కామంతో చెలరేగి రాజమహిషి వెంటబడింది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పిడిగుద్దులు గుద్దాడు. ఆ గుద్దులకు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములను రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దానితో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణించాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసిన ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తుంటే దాని వెంటబడింది ఆ దున్నపోతు. నిండు గర్భంతోనున్న ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూనే యక్ష విహారభూమిని చేరి అక్కడున్న యక్షకులను శరణు కోరింది. యక్షకులకు ఆ దున్నపోతుకు మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరకు ఎలాగైతేనేం యక్షకులు ఆ దున్నపోతును సంహరించారు. అనంతరం యక్షులు ఆ రాజమహిషాన్ని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపై చేర్చి నిప్పు పెట్టారు. తన ప్రాణనాథుని పార్థివ దేహం అగ్నిజ్వాలకు ఆహుతి అయిపోతుంటే చూసి తట్టుకోలేక ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి రగులుతున్న చితిలో దూకి సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తుండగా ఆ చితిమంటల నుండి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురునికి కుమారుడు. మహిష రాక్షస సంగమ సంజాతుడు మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. మరణించిన రంభాసురుడు పుత్రవ్యామోహంతో మరో దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురుని ఆంతరంగిక అనుచరుడయ్యాడు.